జై వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో విజయం సాధించాలని, అలాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కోరుకుంటూ, అలాగే రాజన్న సిరిసిల్లజిల్లా బ్రిడ్జిపక్కన హనుమాన్ జెండాలతో మా షాప్ కల మిత్రులారా, అన్ని రకాల పండ్లు కూడా మా వద్ద తాజాగా లభించిన మార్కెట్ కంటే హోల్సేల్ ధరలకే. కావున కావాల్సిన వారు మా వద్ద తప్పక తీసుకోగలరు. జై వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. జై జై వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.